ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, బంధకములలో పడియుండు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి మీరెక్కడైతే అవమానమును పొంది ఉన్నారో అక్కడ దేవుడు మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను అనుగ్రహిస్తానని ఆయన ఈ రాత్రి మీ పట్ల వాగ్దానము చేస్తున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి మీరు జీవితములో ఎంతో అవమానము, ఎన్నో నిందలు మరియు ఆందోళనలను ఎదుర్కొంటూ ఉండవచ్చును. అయితే గుర్తుంచుకోండి, ఇది మీ కథకు ముగింపు కాదు. దేవుడు మీ కొరకు ఎదురు చూడటం మరి ప్రతి దానిని మరలా మీకు అనుగ్రహించుటకు ఇదొక నూతన మార్గం. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఆయన మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను పొందుదురు అని పరిశుద్ధ లేఖన భాగములో ప్రభు మీకు రెట్టింపు ఘనతను ఇస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, మన జీవితంలో కొన్ని సమస్యల ద్వారా గడిచి వెళుచున్నప్పుడు, మన యొక్క శోధనలను చూసినప్పుడు, ఇదంతయు దేవుడు అనుమతించే శోధనలని మనము ఆయనను ప్రశ్నిస్తాం. మరికొన్నిసార్లు మన బాధ మనము భరించగలిగే దానికంటే ఎక్కువగా ఉన్నట్లు మనకనిపిస్తుంది. మరికొన్నిసార్లు మనము నిందను మరియు అవమానాన్ని ఎదుర్కొంటుంటాం. ప్రజలు మన తలలపై నడిచే పరిస్థితులను దేవుడు అనుమతించినట్లుగా ఉంటుంది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఇశ్రాయేలు దేవా, రక్షక, నిశ్చయముగా నీవు నన్ను మరుగుపరుచుకొను దేవుడవై ఉన్నావు అన్న వచనము ప్రకారము ఇటువంటి సమయములో దేవుడు మన నుండి తనను తాను మరుగుపరుచుకున్నాడని మనము భావిస్తుంటాం. అది నిజమే. కానీ ఇశ్రాయేలు దేవుడు రక్షకుడైన యేసు నిశ్చయముగా తనలో మనలను మరుగుపరుచుకొను దేవుడై ఉన్నాడు. అయితే దేవుడు మన రక్షకుడుగా ఉన్నాడని స్పష్టముగా మనకు తెలియజేయుచున్నది. ఎందుకంటే ఆయనపై నమ్మకము ఉన్నవారిని ఆయన తప్పకుండా రక్షిస్తాడు. ఆయన మన ముందు వెళ్తాడు మరియు మన పరిస్థితులలో మనతో కూడా ఉంటాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలులందరి ఎదుట అతనితో చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనకు ఆశ్చర్యము కలిగించే విషయాలు ఆయనను ఆశ్చర్యపరచలేవు. భవిష్యత్తులో తన బిడ్డలను ఉన్నత స్థానమునకు హెచ్చించడానికి ఇటువంటి శ్రమల ద్వారా వెళ్ళడానికి దేవుడు అనుమతిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అలాగుననే యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు కూడా ఇటువంటి చేదు అనుభవము ద్వారా వెళ్ళుచు ఆయన అనేక బాధలను అనుభవించాడు. అందుకే ఆయన ఇలా అన్నాడు, నా పిల్లలు శోధనలను ఎదుర్కొనకూడదు, వారు సుఖముగా సంతోషముగా ఉండాలి అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఘనత మరియు ఆనందం యొక్క రెట్టింపు భాగమును ఇచ్చుట కొరకే ఆయన మన అవమానము, నిందను మరియు బాధలు, చేదును చేదును ఆయన తన మీద భరించాడు. మన కష్టాల్లో కృషించిపోవుటకు ఆయన మనలను ఎన్నడూ కూడా అనుమతించడు. అటువంటి సమయంలో దేవుని వాక్యము తగిన సమయానికి మనకు సహాయపడుతుంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పరిపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ శ్రమలు కొంచెము కాలము మాత్రమే ఉంటాయి. అయితే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ధైర్యమును తెచ్చుకొనండి. ఎందుకంటే రాబోవు దినములలో ఆయన మీకు చక్కటి భవిష్యత్తును మీ ముందుంచి ఉన్నాడని మీరు మర్చిపోకండి. ధైర్యముగా ఉండండి. ఒకవేళ ఈ రాత్రి మీకు విరోధముగా అనేకులు మాట్లాడుచున్నారని మీరు చింతించుండవచ్చును, లేక మీరు అనవసరముగా నిందించబడి అందరి ఎదుట అవమానమును పొంది ఉన్నారని దిగులుపడుచు కన్నీరు విడుచుతున్నారా? అయితే మీ హృదయములను కలవరపడనీయకుడి. మీరు కీడు అనుభవించిన ఏండ్లు దేవుడు మీ యొక్క పరిస్థితిని మారుస్తాడు. అదియుగాక ఆయన మిమ్మను ఆశీర్వదిస్తాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, మీరెదుర్కొనుచున్న అవమాన మార్గాలలో కూడా దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా పట్టుదలతో విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి ప్రార్థించండి. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ యవనమునకు ప్రతిగా దేవుడు మీకు రెట్టింపు ఘనతను అనుగ్రహించి ఈ రాత్రి మిమ్మల్ని ఆయన తన యొక్క అపారమైన ప్రేమతో సంతృప్తిపరుస్తాడు. అప్పుడు మీ దినములన్నీ మీరు రెట్టింపు ఘనతను పొందుకొని ఆనందిస్తారు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొని విశ్వాసము కలిగి ఆయనలో నిలచుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవుల లెక్కలో ఉంచినందుకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. ప్రభువా, ఈ రాత్రి మేము మంచి పేరును ఖ్యాతిని పొందాలని నీవు మా కొరకు సిలువలో అవమానమును పొందినందుకే నీకు కృతజ్ఞత వందనములను చెల్లించినాం. దేవా, మా కొరకు నీ ప్రాణము పెట్టినందుకే నీకు స్తుతులు చెల్లించినాం. అయ్యా, ఈ లోకములో బాధలు శోధనల చేత తప్పించిపోయే మా జీవితాలను ఈ రాత్రి ఒక్కసారి చూడుమని వేడుకొనుచున్నాం. దేవా, మేము అవమానము పొందిన ప్రతి స్థలములోనూ ఘనతను మరియు మంచి పేరును మాకు అనుగ్రహించుము. అయ్యా, మా జీవితాలలో అలుముకొని ఉన్న అంధకారమును తొలగించి మమ్మను నీ వెలుగుతో నింపుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలను జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతూ కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును, ఆర్థిక వనరులను సమకూర్చుమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయా, కళాశాలలో, పాఠశాలలో చదువుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డలకు విద్యాబుద్ధులు నేర్పుతున్న ప్రతి ఉపాధ్యాయుని, ఉపాధ్యాయురాల్ని కూడా మీరు జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి మీ కృపలో వారిని వారి కుటుంబాలను భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి నైనా. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డలను బలపరిచి ఆశీర్వదించి మీ సేవలో ముందుకు కొనసాగుటకు మీ బలమును దయచేసి బిడ్డలను ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినంలోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.